సుప్రభాతం అనేది సాధారణంగా శుభప్రారంభమైన ఒక మంత్రం లేదా భక్తి పాట. ఇది సాధారణంగా ఒక దైవాన్ని, ప్రత్యేకంగా దేవుడు లేదా దేవతను అర్చించడం కోసం పాడబడుతుంది. ఇది కొన్ని సందర్భాలలో శ్రద్ధతో కూడిన జపంగా మారుతుంది. దీనితో మనసును శాంతి మరియు ఆధ్యాత్మికతకు దగ్గరగా తీసుకెళ్లవచ్చు. వెనుక ఉన్న కథ గురించి మాట్లాడితే, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం అనేది విశేషంగా ప్రఖ్యాతమైన భక్తి పాట. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించినది. ఈ సుప్రభాతాన్ని వేద మంత్రాలతో, రాగాలతో భక్తియంగా చెప్పడం ప్రారంభిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రధాన దేవత. ఈ సుప్రభాతం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రాభాతకాలంలో ఉదయం ఆలయ ప్రాంగణంలో పాడే ఒక భక్తి రాగం. ఇందులో వారి దేవుని ముందు నివేదించడమే కాక స్వామి రగ్నతో భక్తికి అనుగ్రహం కేవలం భక్తి మార్గం ద్వారా మాత్రమే సాధ్యమని తెలియజేస్తుంది. ఈ పాటని మొదట అశోక్ వాణి అనే ప్రముఖ గాయకుడు రచించారు. ప్రభాతం సమయాన్ని పెట్టి దేవుడు ఉద్గృహించే బెల్లెను ప్రార్థించడంతో ఒక మానవుడు ఇతర సమయాలలో చేసే కొంత కొడలు, పాపాలను నిరసించడానికి ప్రయత్నిస్తుంది. పాట ప్రక్రియ శీర్షిక ఈ పాట మూలంను భగవాన్ అన్నీ అన్నగుండు. పొద్దున వినడం, పాడడం వలన లాభాలు. ప్రత్యేకంగా ఉదయాన్నే వినడం మరియు పాడడం మన శరీరం, మనసు, ఆత్మకు అనేక లాభాలను తీసుకువస్తాయి. ఇది శక్తిని, సంతోషాన్ని మరియు ఆధ్యాత్మిక శాంతిని పొందడంలో సహాయపడుతుంది. ఉదయాన్నే మనం చేయు ధ్యానం, భక్తి పాటలు మరియు సాంప్రదాయ విధానాలు మన ఆరోగ్యానికి, మానసిక స్థితికి మరియు జీవితంలో ఆత్మసంతృప్తి కోసం ఎంత ముఖ్యమైనవో వివరిస్తాయి. ఉదయాన్నే శరీరం ఇంకా నిద్ర నుంచి ఉద్ధరించకుండా ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో సాంప్రదాయ భక్తి పాటలు లేదా ధ్యానం చేయడం మన మానసిక ప్రశాంతతను పెంచుతుంది. ఇది అశాంతి, ఆందోళన మరియు ప్రతికూల భావనలు తొలగించడంలో సహాయపడుతుంది. ఉదయం వేకం అయినప్పుడు భగవంతునితో అనుసంధానం సులభమవుతుంది. భక్తి పాటలు లేదా సుప్రభాతం పాడటం ద్వారా మనం ఆధ్యాత్మిక దృష్టిని పెంచుకుంటాం. ఇది శరీరం మరియు మనసుని పవిత్రంగా ఉంచి దైవిక అనుగ్రహం పొందడంలో సహాయపడుతుంది. పొద్దున ఉదయం పాడటం లేదా వినడం మన శరీరంలో జీవన శక్తిని పెంచుతుంది. అప్పుడు మనం చేసే ప్రతి ఆచరణ మన శక్తి, ధైర్యాన్ని పెంచుతుంది. ఉదయాన్నే పాడిన సుప్రభాతం, భజనలతో మన శరీరంలో ప్రకృతి శక్తి పెరుగుతుంది. పాడటం లేదా వినడం మన మనస్సుకు మరింత స్పష్టత మరియు సృజనాత్మకతను ఇస్తుంది. పాటలు మన శక్తి, భావోద్వేగాలపై పోషణ ఇచ్చి ప్రశాంతతని మరియు శాంతి భావనను అనుభవించడానికి సహాయపడతాయి. పాడటం లేదా వినడం గొంతు, ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది.
ఉదయాన్నే స్వరం సాధించడం గొంతుకు మంచి వ్యాయామం. ఇది స్నాయువులను, శ్వాస వ్యవస్థను శక్తివంతంగా ఉంచుతుంది. పాడడం, వినడం అనేది మన సాంప్రదాయాన్ని మరియు సంస్కృతిని ఉంచడంలో సహాయపడుతుంది. పిల్లలకు మరియు కొత్త తరానికి మన సమాజం యొక్క సాంప్రదాయాలను, భక్తి రీతులను చేరవేయడంలో ఇది అనేక సందర్భాలలో అపకరిస్తుంది. ఉదయాన్నే వినడం మరియు పాడడం భక్తి మరియు ఆధ్యాత్మిక ప్రాప్తి, ఆరోగ్యం మరియు మానసిక శాంతి కోసం ఎంతో కీలకమైనది. ఇది మన జీవితాన్ని సాఫీగా, శాంతిగా, ఉల్లాసంగా మార్చి గొప్ప ప్రయోజనాలను అందిస్తుంది. పొద్దున వినడం మరియు పాడడం యొక్క వైద్య ప్రయోజనాలు. పొద్దున పాటలు వినడం లేదా పాడడం మన ఆరోగ్యం కోసం అనేక లాభాలు అందిస్తాయి. ఈ వ్యాయామం మరియు ధ్యానం శరీరానికి, మానసిక ఆరోగ్యానికి మరియు మనస్సుకు ఎంతో ఉపకారం చేస్తాయి. కొన్ని ముఖ్యమైన వైద్య ప్రయోజనాలు. పాటలు పాడటం గొంతు మరియు ఊపిరితిత్తులకు ఒక మంచి వ్యాయామం. ఇది గొంతు నాడీ వ్యవస్థను శక్తివంతం చేస్తుంది మరియు శ్వాసకోశాన్ని మెరుగుపరుస్తుంది. ఉదయాన్నే పాడిన పాటలు లేదా భజనలు గొంతుకు మంచి ఉపశమనాన్ని ఇవ్వడంలో సహాయపడతాయి. ఉదయాన్నే పాటలు వినడం లేదా పాడడం మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ధ్యానం లేదా సుప్రభాతం వంటివి శాంతిని మరియు ప్రశాంతతను ఇస్తాయి. ఇవి ఉదయాన్నే మనస్సును శాంతంగా ఉంచి ఆందోళన మరియు ఒత్తిడి, స్ట్రెస్ తగ్గించడంలో సహాయపడతాయి. పాటలు పాడటం లేదా వినడం హృదయ వ్యాధులకి సంబంధించిన ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. సంగీతం మరియు పాటలు రక్త ప్రసరణను మెరుగుపరచడానికి సహాయపడతాయి. గుండెకు శాంతిని ఇవ్వడంలో కూడా ఇవి ఉపకరిస్తాయి. పాటలు పాడడం లేదా వినడం శరీరానికి మరియు మానసిక ఆరోగ్యానికి అనుకూలమైన సోమాటోసెన్సరీ అనుభవాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది మంచి ఫీల్ గుడ్ హార్మోన్లను, ఎండిల్లు విడుదల చేస్తుంది. ఇవి మనస్సులో ఆనందాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఉదయాన్నే పాటలు వినడం లేదా పాడడం రోజంతా శక్తిని ఇచ్చే సమయంగా మారుతుంది. ఈ రకమైన సంగీతం ఒత్తిడి తగ్గించి నిద్రకు సహాయపడుతుంది. ఇది శరీరాన్ని శాంతి, విశ్రాంతి తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది. పాడడం, వినడం మన శరీరంలోని శక్తిని పెంచుతుంది. ఉదయం వేళలో శరీరం నిద్ర నుంచి ఉద్ధరించినప్పుడు మంచి సంగీతం లేదా పాటలు శరీరంలో శక్తి, సృజనాత్మకత మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సంగీతం శరీరంలో మెలాటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది నిద్రకు సహాయపడుతుంది మరియు శరీరాన్ని మంచి రీతిలో విశ్రాంతి పొందించడంలో సహాయపడుతుంది. పాట పాడడం ఉత్పత్తి చేసిన శ్వాస ప్రక్రియను మెరుగుపరుస్తుంది.
దీని ద్వారా శరీరంలో ఆక్సిజన్ ప్రవాహం పెరుగుతుంది. ఇది శరీరంలో మంచి శక్తి మరియు ఆరోగ్యాన్ని ఉత్పత్తి చేస్తుంది. పొద్దున పాటలు వినడం లేదా పాడడం శరీర, మానసిక ఆరోగ్యానికి అనేక వైద్య ప్రయోజనాలు కలిగిస్తుంది. ఇది శాంతిని, ఉల్లాసాన్ని, శక్తిని మరియు శరీరానికి అవసరమైన ఆరోగ్యాన్ని అందించడంలో సహాయపడుతుంది. పొద్దున పాటలు వినడం లేదా పాడడం మన మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడంలో అనేక విధాలుగా సహాయపడుతుంది. ఇవి మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం, ఒత్తిడి తగ్గింపు మరియు సానుకూల భావనలను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ ప్రక్రియలు మన మానసిక ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుస్తాయో కింద ఇచ్చిన విధంగా వివరించవచ్చు. పాటలు వినడం లేదా పాడడం మన మనస్సుకు శాంతిని ఇస్తుంది. దీని ద్వారా మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఉదయాన్నే పాడే పాటలు లేదా వినే సంగీతం మన శరీరంలోని ఆందోళన, ఉద్వేగం మరియు ఒత్తిడి, స్ట్రెస్ ను తగ్గించడానికి సహాయపడతాయి. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పాటలు వినడం లేదా పాడడం మన మానసిక స్పష్టతను పెంచుతుంది. ఉదయాన్నే చేయగలిగే ధ్యానం లేదా భక్తి పాటలు మనస్సును ఫోకస్ చేస్తాయి, ఆత్మను సక్రియంగా ఉంచి రోజంతా చురుకుగా ఉండడంలో సహాయపడతాయి. ఇది మన ప్రస్తుత క్షణానికి మరియు పనులకు పూర్తి దృష్టిని ఇవ్వడంలో సహాయపడుతుంది. సంగీతం లేదా పాటలు వినడం హార్మోన్ల ఉత్పత్తిని ప్రభావితం చేస్తాయి, ముఖ్యంగా ఎండిన్లు, ఫీల్ గుడ్ హార్మోన్స్. ఈ హార్మోన్లు మన మానసిక ఒత్తిడి తగ్గించి మనం ఆరోగ్యకరమైన మానసిక స్థితిలో ఉండేలా చేస్తాయి. అలాగే శరీరంలోని కార్టిసోల్, స్ట్రెస్ హార్మోన్ స్థాయి తగ్గిపోతుంది. ఇది ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తుంది. పాటలు మరియు సంగీతం వినడం, పాడడం మనలో సానుకూల భావనలు, ఆనందం, ప్రేమ మరియు ప్రశాంతత కలిగిస్తాయి. ఇది మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఉదయాన్నే సానుకూల భక్తి పాటలు పాడటం లేదా వినడం మనస్సుకు ప్రేరణనిచ్చి మానసికంగా హీటయ్యే పరిస్థితుల నుండి బయటపడేందుకు సహాయపడుతుంది. పాటలు పాడటం లేదా వినడం మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సంగీతం మనకు నూతన శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. మన లక్ష్యాలను సాధించేందుకు ప్రేరణనిచ్చి మనలోని బలాన్ని, శక్తిని గుర్తించడంలో సహాయపడుతుంది. ఇది మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, జీవితంలో ధైర్యంగా ముందుకు పోవడంలో సహాయపడుతుంది. పాటలు వినడం లేదా పాడడం మన మెదడులో డోపమిన్ మరియు సిరోటోనిన్ వంటి హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇవి మన మానసిక స్థితిని మెరుగుపరిచి మేధో సామర్థ్యాన్ని పెంచుతాయి. ఇది మనం సమస్యలను పరిష్కరించడానికి, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరిగేలా చేస్తుంది. భక్తి పాటలు లేదా సుప్రభాతం పాడడం మన ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా మానసిక శాంతి మరియు ఆనందాన్ని కలిగిస్తుంది.
ఇది మన ఆత్మకు తృప్తి, పవిత్రత మరియు సంతృప్తిని ఇస్తుంది. వలన మానసిక దుఃఖం మరియు అశాంతి తగ్గుతాయి. పాటలు వినడం లేదా పాడడం మన భావోద్వేగాలను ప్రేరేపించి మానసిక స్థితిని స్థిరపరచడంలో సహాయపడుతుంది. ఇది మనలోని నెగటివ్ భావాలను, ఆందోళన, కోపం, నిరాశ తగ్గించి మనకు శాంతి మరియు సమతుల్యతను అందిస్తుంది. పొద్దున పాటలు వినడం లేదా పాడడం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. ఇది ఆందోళన తగ్గించటం, శాంతిని అందించడం, ఆత్మవిశ్వాసం పెంచడం మరియు మానసిక క్లారిటీని పెంచటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ వ్యాయామాలు మనలో మంచి ఆధ్యాత్మిక శాంతి మరియు సామర్థ్యాన్ని ఏర్పరుస్తాయి. సుప్రభాతం పాడడం లేదా వినడం ప్రతిరోజూ మంచి మానసిక శాంతిని, పవిత్రతను మరియు ప్రేరణను అందించే సాధనంగా ఉంది. దీనితో మనం రోజును శుభప్రారంభం చేస్తాం, ఆధ్యాత్మికంగా మనస్సు ప్రశాంతంగా ఉంచుకుని శక్తిని పొందుతాం. సుప్రభాతం పాడడం కేవలం ఒక పాట కాక అది ఒక ఆధ్యాత్మిక సాధన కూడా. ఇలా పాడటం కొరకు కొన్ని సూచనలు. సుప్రభాతం పాడేటప్పుడు మన హృదయం శుద్ధిగా ఉండాలి. ఇతర ఆలోచనలతో మనస్సు ఒత్తిడిలో ఉండకుండా ఈ సమయంలో మనం పాటకు పూర్తి సమర్పణ ఇవ్వాలి. పాడేటప్పుడు భక్తిని, వినయం మరియు ప్రేమను మన హృదయంతో అనుభవించడం అవసరం. సుప్రభాతం పాటలు శాంతంగా, మెలోడియస్గా పాడాలి. ఈ పాటలు వినేవారికి హృదయ శాంతిని, ధైర్యాన్ని అందించాలి. ఉత్కంఠ లేకుండా సమయాన్ని తీసుకుని ప్రశాంతంగా పాడటం అనేది సుప్రభాతం పాడడంలో ముఖ్యమైన అంశం. సుప్రభాతం పాటలు అంగీకరించిన సంగీత రీతిలో శుద్ధమైన తాళంతో పాడాలి. మన శరీరం, మనస్సు మరియు ఆత్మకు అందిన సంగీతాన్ని సరిగ్గా అనుభవించి పాట యొక్క స్ఫూర్తిని మనలో ఉంచాలి. సరైన స్వరం, పద్ధతి పాటించడం పాట యొక్క మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలను మరింత పెంచుతుంది. పాడేటప్పుడు మనస్సు శాంతిగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. అప్పుడు పాట తక్కువ ప్రయత్నంతో, స్వచ్ఛమైన స్వరంతో వచ్చే అవకాశం ఉంటుంది. మనస్సు ఆధ్యాత్మికతతో ఈ క్షణాన్ని శ్రద్ధతో అనుభవించడం ముఖ్యం. సుప్రభాతం పాడటం ప్రణలకు సమానమైనది. ఇది మన దేవతకు అర్పణ చేయడం, శాంతిని పొందడం, ఆధ్యాత్మిక ఉద్ధరణకు దోహదపడడం. ప్రతి పదం పాడేటప్పుడు మనం దేవుని కృపను కోరుకుంటూ మానసిక ధ్యానం, సమాధానంతో ఉంచుకోవాలి. సుప్రభాతం పాడేటప్పుడు కూర్చుని ఉండటం మంచిది. అలా కూర్చోవడం ద్వారా మన శరీరం శాంతంగా ఉంటుంది. పాడే సమయంలో సులభంగా శ్వాస తీసుకోవచ్చు. మంచి నిద్ర కోసం క్షణక్రమం మీద దృష్టి పెట్టండి. సుప్రభాతం పాడటం ఒక్క రోజుకు మాత్రమే కాక ప్రతిరోజు భాగంగా చేసుకోవాలి. ఇది ఒక శుభారంభం కావడంతో పాటు మీ మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి కూడా ప్రయోజనకరం. సుప్రభాతం పాటలు వినడం కూడా చాలా ముఖ్యమైనది.
వినటంతో మనస్సు విశ్రాంతి పొందుతుంది మరియు అదే సమయంలో పాట యొక్క శక్తి మన హృదయాన్ని, మనస్సును నింపుతుంది. సుప్రభాతం పాడటం లేదా వినడం ఒక పవిత్రమైన అనుభవం. ఈ పాటలు మనస్సులో శాంతిని, ధైర్యాన్ని, ప్రేరణను సృష్టిస్తాయి. అలాగే ఇది ఒక మంచి ఆధ్యాత్మిక సాధనగా మారుతుంది, మనలోని శక్తిని వెలికితీస్తుంది.